హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం అయితే 8 అవుతుంది. 8 అయినా ఎండ అయితే సరిగా రాలేదు ఈరోజు. నేను 7:30కి అయితే లేచాను. లేచిన తర్వాత ఎండ కోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే చూసాను అనమాట. ఎందుకంటే బాబును కొద్దిసేపు ఎండలో ఉంచుదామని 8కి అయితే ఎండ వచ్చింది. అదైనా నార్మల్గానే వెళ్ళింది, ఇంకా ఫుల్గా అయితే ఎండ వెళ్ళలేదు. అయినా ఈ ఎండ మంచిది కదా, ఒక 1 అవర్ పాటు, ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా ఎండ కూర్చోబెడదామని అయితే బయట అయితే కూర్చున్నాను అనమాట. అలాగే నా ఛానల్ కనుక కొత్త వాళ్ళు కనుక చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి వచ్చేసి 11 డేస్ అన్నమాట బాబు పుట్టి. ఈరోజు స్నానం అయితే చేపిస్తారు. నార్మల్గా థర్డ్ డేకి, ఫిఫ్త్ డేకి, ఇలా 9 డేకి, 11 డేకి అయితే స్నానం అయితే చేపిస్తారనమాట. కానీ అప్పుడైతే నాకైతే వీలైతే పడలేదు, ఎందుకంటే కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి నేను వీడియో అనేది సరిగా తీయలేదు. ఈరోజు 11 డే కదా, అంటే ఎలా స్నానం అనేది చేపిస్తారు, అంటే ఏమేమి పెట్టుకోవాలనేది మీకైతే చూపిస్తాను. అందుకొరకే వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. అయితే బాబునైతే కొద్దిసేపు ఎత్తుకున్న తర్వాత వాడిని అయితే పడుకోబెట్టి నేనైతే స్నానానికి అయితే వెళ్ళాలి. బ్రష్ అనేది చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి, అంటే సిజరేన్ వాళ్ళకి తెలియదు కానీ నార్మల్ వాళ్ళకైతే ఇలా వేపాకు, కొంచెం పసుపు, ఉప్పు అనేది కలిపి ఇలా మెత్తగా మిక్సీ పట్టి, లేకుంటే రోట్లో నూరు అయితే ఇస్తారనమాట. అదంతా మనం బాడీకి అంతా పట్టించాలి. ఇలా పట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన పాటైనా అలా వదిలిపెట్టాలన్నమాట. అదంతా మన బాడీకి బాగా పట్టేస్తుంది. ఎందుకంటే మనం ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు మనం ఆ పొట్ట అనేది అంత బాడీ అంత సరిగా అంటే సరిగా మనం రాకం కదా, కాబట్టి అక్కడ మురికి అక్కడే ఉండి మనకు ఎలర్జీ లాగా వస్తుంది, లేకుంటే దురదలాగా వస్తుంది. కాబట్టి ఇలా పెద్దవాళ్ళు అయితే వేపాకు కొంచెం పసుపు ఉప్పు కలిపేస్తే ఇలా రాసుకున్నాం అనుకో, మనకు దురద ఎలర్జీ లాగా అది రాకుండా ఉంటుంది. మ్యాక్సిమం నాకు అందరికీ అయితే పొట్ట దగ్గర అయితే కొంచెమైనా మురికి ఉండిపోతుంది. ఎందుకంటే మనం ఆ టైంలో సరిగా రాకం, నార్మల్గా రాకేస్తాం కానీ బాగా రాకం కదా. కాబట్టి ఇలా పెట్టేసుకున్నాం అనుకో మనకు దురద అనేది రాకుండా ఉంటుంది. ఇది పెట్టేసుకున్న తర్వాత ఇంకొకటి వచ్చేసి అయితే మంచి వేడి వేడి వాయిలాకు, జమాయిలాకు అని ఉంటుంది. మన విలేజ్లో అయితే చాలామంది తెలుసు. అవైతే మంచి నీళ్ళల్లో బాగా మరగబెడితే వాటర్ అనేది మొత్తం గ్రీన్ కలర్ అవుతాయి అన్నమాట. వాటిని మనమైతే వేడి వేడి వాటర్తోనే స్నానం అయితే పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇక నేనైతే కొద్దిసేపు అయితే ఎండకైతే కూర్చున్నాను అనమాట. ఎందుకంటే మనకి తడి అనేది ఉన్నదనుకో మనకు ఒళ్ళంతా కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం జుట్టు అంతా అసలు ఒక్క వెంట్రుక కూడా తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టేసుకోవాలి. అలాగే నేను ఇప్పుడే దూదులు అయితే తీసాను అనమాట చెవులో నుంచి, ఎందుకంటే స్నానం చేసేటప్పుడు మొత్తం తడిసిపోతాయి కదా అన్నట్టు. స్నానం అయితే చేసిన తర్వాత హెయిర్ మొత్తం ఆరిన తర్వాత నేనైతే ఇక ఇక బాబు దగ్గరికి అయితే వచ్చేసాను. మళ్ళీ వాడికి కొన్ని పాలిచ్చి పడుకోబెట్టాను. ఈరోజు నాకు లంచ్లోకి అయితే చూడండి, మిరం పొడి అంటారు కదా, ఇది బాలింతలు తీసుకుంటే వాళ్ళకు పాలు అనేది బాగా పడతాయి అన్నమాట. డెలివరీ అయిన డే నుంచి ఒక 3 డేస్ తీసుకుంటే చాలు. కావాలంటే మీరు ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. ఎల్లిపాయ కారం అంటారు దీన్ని. ఎల్లిపాయ కారమును తిన్న తర్వాత అయినా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ నోట్లో వాము వేసుకుంటే మనకు పాలు అనేది తొందరగా పడతాయి అంటారు. కాబట్టి నేనైతే ఇక ఈరోజైతే లంచ్లోకి అయితే ఎల్లిపాయ కారం అయితే వేసుకుంటున్నాను. అంటే నార్మల్ కారంతో తినబుద్ధి కాదు కదా. అలాగే ఇంకొకటి వచ్చి ఏంటంటే మనం వేడి వేడి తినకూడదు అంటారు, కొంచెం అన్నం చల్లగా అయిన తర్వాత తినాలంటారు. ఎందుకంటే వేడి వేడిగా తింటే మనకు పిల్లలు కూడా బాత్రూమ్ వెళ్ళేటప్పుడు బాగా సౌండ్ చేస్తారంట అని పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి నాకైతే కొంచెం చల్లారి నాకు ఇచ్చారు. దాంట్లోకి అయితే కొంచెం కారం పొడి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఉత్తి కారం పొడి తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇక పర్లేదు తినొచ్చు. ఇలా తిని అంటే కారంతో తిని అలాగే వాము కూడా వేసుకుంటే మనకు నోరంతా నాకైతే చేదైపోయింది అన్నమాట. నార్మల్ టైంలో కంటే ఇప్పుడు చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలో క్రేవింగ్స్ వస్తాయి. నాకైతే డెలివరీ అయిన తర్వాత క్రేవింగ్స్ వస్తాయి అన్నమాట. అప్పుడు అంత నేనేం ఇష్టంగా తినేదంటే ఒక చికెన్ బిర్యానీ, చికెన్ తప్ప నేను ఏది ఇష్టంగా అయితే అంత తినాలి తినాలైతే నాకేం అనిపించలేదు. కానీ ఇప్పుడు 11 డేస్ కదా చికెన్ తినక, కాబట్టి కారం పొడి, ఇంకొకటి వాము వేసుకోవడం, ఇంకొకటి ఈ కొన్ని ఆకుకూరలు, ఈ దొండకాయ కర్రీ ఇది తినడం వల్ల కొంచెం నోరైతే బాగా చేదైపోయింది అనమాట. చాలా అంటే చాలా కష్టంగా ఉంది తినడం. కానీ ఇక తప్పదిగా, బాబు కోసమైనా తినాలి కదా. కొన్ని రోజులు పత్యం చేసిన తర్వాత ఒక 20 డేస్ తర్వాత అయినా లేకుంటే 21స్ట్కి అయినా అప్పుడు చికెన్ తినొచ్చులే అన్నట్టు ఇక నేనైతే ఆ కారం పొడితోని అలా సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ తిన్న తర్వాత మళ్ళీ బాబు అయితే లేచాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ అవుతుంది. రూమ్లో కొంచెం ఊరికే రూమ్లో ఉంటే ఏం బాగుంటుంది, అంతా గోడలు తప్ప ఇంకేం కనపడట్లేవు అని అలా కొంచెం బయటికి అయితే తీసుకొచ్చి బయట అయితే కూర్చున్నాను అనమాట, కొంచెం టైంపాస్కి. నేను కూడా ఒక్కదాన్నే ఉంటున్నాను కదా, అత్తమ్మ వాళ్ళైతే కింద ఉంటారు. ఇంటి కింద ఏదైనా ఒక పని చేసుకుంటుంటుంది, బర్రెలు ఉంటాయి కదా. కాబట్టి ఒకదాన్నే ఏం కూర్చుండడం వల్ల ఇలా బయటకు వచ్చినా ఏ పక్కన మా చెల్లె వాళ్ళకి ఇట్లా వాళ్ళందరూ కనిపిస్తారు అని కిటికీ నుంచి ఇట్లా బయట చూసుకుంటూ ఇట్లా టైం పాస్కి అయితే కూర్చున్నాను అనమాట. ఇట్లా బాబు పడుకున్నాడు. మౌనికి అయితే బాగా ఎత్తుకోవడం అయితే అలవాటు అయిపోయింది, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా. అలా పడుకోబెట్టగానే టాయిలెట్ పోస్తున్నాడు, ఫుల్ చలిగా ఉండి వెంటనే లేస్తున్నాడు అనమాట. ఎత్తుకుంటే కొంచెం మన స్పర్శ అనేది వేడిగా తాకి మంచిగా అయితే నిద్రపోతున్నాడు అనమాట. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి నైట్ టైంలో అనమాట. ఇక మేమైతే అన్నం అయితే తినేసాం. మా బాబు బట్టలు చూడండి, నేనైతే చూడడానికి వచ్చిన వాళ్ళ ఆ రోజు పుట్టినరోజే అసలు అన్నీ తీసుకున్నారనమాట. మా అక్క వాళ్ళు ఇట్లా వస్తారు కదా, వాళ్ళైతే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత నేనైతే అన్ని మంచి చిన్న చిన్నగా ఉంటాయి కదా బట్టలు, చాలా క్యూట్గా ఉంటాయి. వాటిని అన్నిటిని మంచిగా మడత పెట్టి నేనైతే ఒక కవర్లో అయితే పెట్టేశాను. కానీ మా వాళ్ళు అయితే ఉండరు కదా, ఇక పొద్దున్న దాకా అంటే కింద కింద ఆడుకుంటారు, లేకుంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇప్పుడు నైట్ టైం అయితే తిన్నాక వచ్చి పడుకుంటారు కదా, నన్ను ఒక గంట సేపు అయినా సతాయిస్తారనమాట. పాపం వీడు పుట్టిన కాంచెలు అయితే ఎక్కువ నాతోనైతే టైం అయితే స్పెండ్ చేయట్లేరు వాళ్ళు, ఎందుకంటే నాకు వీడితోనే సరిపోతుంది. ఇక వీళ్ళు ఎప్పుడో ఒకసారి అట్లా వస్తారు, కొద్దిసేపు కూర్చుంటారు, మళ్ళీ కిందికి వెళ్తారు. తర్వాత ఈ బట్టలన్నీ అయితే నేనైతే నీట్గా మళ్ళీ మడత పెట్టి అయితే కవర్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అన్నం తినేసానని చెప్పాను కదా, తింటుంటే బాబు అయితే ఏడ్చాడు. ఏడ్చిన తర్వాత మోషన్ అయితే వెళ్ళాడు అనమాట. మళ్ళీ నైట్ అయినా చేంజ్ చేసుకొని వాడు పడుకోబెడితే ఏడుస్తున్నాడు, నేను తినే టైంకే ఏడుస్తాడు కాబట్టి ఇప్పుడు ఎవ్వరు లేరు ఎత్తుకోవడానికి. అలానే నేను పడుకున్న తర్వాత నా ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇక్కడైతే నేనైతే అన్నం అయితే తింటున్నాను అనమాట. అంటే ఇలా తినొచ్చో తినొద్దో అది కూడా తెలియదు, మరి ఏడుస్తున్నాడు కాబట్టి నేనైతే ఇలా ఒళ్ళో పడుకోబెట్టుకొని అంటే వాడి మీద పడకుండా తింటున్నాను. చాలామంది ఇలాంటి సిచ్యువేషన్ అయితే చాలా ఫేస్ చేస్తారు కదా. అంటే నార్మల్ టైంలో కంటే మనం తినేటప్పుడు పిల్లలు బాగా ఏడుస్తారంట, ఎందుకో తెలియదు మరి. అంటే దేవుడు అట్లా ఏడిపిస్తాడంట. ఎందుకంటే తినేటప్పుడు ఏడిస్తే వాళ్ళు తినేది పక్కన పెట్టి బిడ్డను వచ్చి ఎత్తుకుంటారా లేదా అనేది, అంటే ఇష్టం ఉందా లేదని దేవుడు అనేది టెస్ట్ చేస్తాడంట. కానీ మనకు పిల్లల కంటే ఏది ఎక్కువ కాదు కదా, తినేదైనా పక్కన పెట్టైనా ఎత్తుకుంటాం. నేను ఇక్కడైతే తినేసాను అనమాట. సగం తినేసి సగం ఉన్నాను, సగం ఆ ప్లేట్లో ఉంది. మళ్ళీ ఇక పూర్తిగా చల్లగా అయిపోతే తినబుద్ధి కాదని ఇక మా వాడిని ఎత్తుకొని అయితే తినేస్తున్నాను అనమాట. ఇదండి మా వాడితో వీడియో అయితే ఇలా ఉంది. ఇంకా చాలా రకాలుగా ఉంటాయి కానీ నేనైతే అవన్నీ వీడియో తీయలేదు. మనకు డెలివరీ అయిన తర్వాత తల్లి మంది చెక్క అని ఉంటుంది, అదైతే తాగడం వల్ల పాలు పడితే మన నడుము నొప్పులు లేకుండా కూడా ఉంటుంది. కానీ ఈసారి అయితే అదైతే దొరకలేదు, దొరికితే మీద అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇదండి మా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా రొటీన్ అయితే ఇలా మా బాబుతో అయితే ఇలా సాగిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.